శ్రీమన్మహాభారతము ఐదు వందల డెబ్భై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము యాభైవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దుర్యోధనుడు తన తండ్రి ధృతరాష్ట్రునికి తనలో ఉండేటటువంటి బాధను, పాండవుల యొక్క విశిష్టమైన సమృద్ధిని చూసిన తర్వాత తనలో కలిగినటువంటి అసూయ ద్వేషాన్నంతటిని కూడా వ్యక్తపరుస్తూ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ తండ్రి, భీమసేనుడు విరగబడి నవ్వగానే నేను భీమసేనుడిని చంపాలి అని అనుకున్నాను. కానీ ఒకవేళ నేనే కనుక భీముడిని చంపే ప్రయత్నమే చేసి ఉంటే శిశుపాలుడికి పట్టినటువంటి గతే నాకు పట్టి ఉండేది. ఓ రాజా, ఇంకా ఏం జరిగిందో చెబుతున్నాను విను. అక్కడ పద్మములతో నిండినటువంటి ఒక కొలను ఉంది. దానిని చూచి అది కూడా నీరు లేనిదే అని అనుకున్నాను. అనుకొని వెడితే ఆ నీటిలో పడిపోయాను, జారిపడ్డాను. అప్పుడు తత్ర మాం ప్రాహసత్ కృష్ణ పార్థేన సహసుస్వరం. అప్పుడు నన్ను అర్జునుడు కృష్ణుడు ఇద్దరూ చూశారు. చూసి బిగ్గరగా నవ్వారు. అంతేకాదు, ద్రౌపదీ చ సహస్త్రీభిః వ్యధయంతి మనోమమ. ద్రౌపది తన వెంట ఉన్నటువంటి స్త్రీలతో కలిసి నన్ను చూచి నవ్వింది, నా మనస్సును బాధ పెట్టింది. నీటిలో తడిసిపోయినటువంటి వస్త్రాలతో ఉన్న నాకు ఆ ధర్మరాజు ఆజ్ఞ మేరకు సేవకులు వేరే వస్త్రాలను తెచ్చి ఇచ్చారు. అది ఇంకా నాకు దుఃఖాన్నే కలిగించింది. ఓ మహారాజా, ఇంకా ఏం జరిగిందో చెబుతున్నాను విను. ద్వారము లేని చోట అద్వారేణ వినిర్గచ్చన్ ద్వార సంస్థాన రూపిణా అభిహత్య శిలాం భూయో లలాటేనాస్మి వీక్షతః.
ద్వారము లేని చోట ద్వారం ఉన్నట్టుగా అనిపించింది. అందులో నుండి బయటకు వెడుతూ ఉంటే నాకు ఆ రాయి కొట్టుకొని నుదుటిపైన గట్టి దెబ్బే తగిలింది. అప్పుడక్కడ నకుల సహదేవులు దూరము నుండి దెబ్బ తగిలినటువంటి నన్ను చూశారు. వారు వెంటనే వచ్చి చేతులతో నన్ను పట్టుకొని ఇద్దరూ కలిసి నన్ను ఊరడించారు. సహదేవుడైతే, రాజా ఇది ద్వారం, ఇటు వెళ్ళు అని పదే పదే చెప్పాడు. ఆ మాటలు ఇంకా నన్ను బాధ పెట్టాయి. ఇక భీమసేనుడేమో, ఓ ధృతరాష్ట్రపుత్ర అని నన్ను పిలుస్తూ నవ్వుతూ ద్వారం ఇటుంది అని చెప్పాడు. ఈ రకంగా అనేకమైనటువంటి అవమానములను పొందాను తండ్రి. అంతేకాదు, ఇక ధర్మరాజు కోసము రాజులు తెచ్చినటువంటి ధనం, రత్నాలు, ఆ రత్నాల పేర్లు నేను ఇంతకుముందు ఎక్కడా విననే వినలేదు. అవన్నీ నా మనస్సును తపింపచేస్తున్నాయి. ఓ తండ్రి, పాండవుల యొక్క యజ్ఞానికి ఆయా దేశముల నుండి రాజులు తీసుకొని వచ్చినటువంటి ధన సంపదను చూచి అది ఎంత ఉంటుందో, ఎక్కడి నుండి వచ్చిందో కూడా నేను తెలుసుకోలేకపోయాను అంటూ దుర్యోధనుడు ధృతరాష్ట్రునితోని ధర్మరాజుకు వచ్చినటువంటి కానుకలన్నింటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎవరెవరు ఏమేం తీసుకొచ్చారో అన్నింటినీ వివరిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.